భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు నిర్మల, విజయనగరం నుంచి ప్రార్థన చేస్తా ఉన్నాను.
ప్రార్థనా వీరులందరూ ఏకీభవించవలసిందిగా కోరుచూ ఉన్నాను. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఉదయకాల సమయమందు మీ పాద సన్నిధికి రావడానికి మీరు ఇచ్చిన కృపల కొరకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కసగంజ్ జిల్లా కొరకు మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. ఇక్కడ ఉన్నటువంటి 3 మండలాలు, 716 గ్రామాలను మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోవాలని దేవా మీరు కృప చూపించమని వేడుకుంటున్నాను. ఈ జిల్లాలోని ప్రజలందరూ రక్షించబడగలగటానికి, వారి సువార్త ప్రకటించబడగలగటానికి సహాయం చేయండి. ఇక్కడ ఉన్న నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకొని వారికి మీరు మంచి పరిపాలన అనుగ్రహించాలని, కృప చూపించమని, సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాను. వారు కూడా రక్షించబడగలగటానికి మీరే కృప దయచేయండి, అవకాశం అనుగ్రహించండి తండ్రి. దేవా, ఏకీభవిస్తున్నటువంటి ప్రార్థన వీళ్ళందరినీ కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోవాలని, కృప చూపించమని వేడుకుంటూ ఉన్నాను. కుటుంబాన్ని మీరు దీవించండి, వారి అవసరాలు మీరు తీర్చండి, నీ కృప వారికి తోడుగా ఉంది, సహాయం చేయండి ప్రభా. మీ నామాన్ని హెచ్చిస్తున్నాం, మీ నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాం. యేసు ప్రభువారా, మీరు లోకానికి వచ్చినటువంటి ఆ గొప్ప పర్పస్ వేస్ట్ అవ్వకుండా మీరు కృప చూపించి కనికరించండి తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీరు ఆకర్షించుకోకపోతే నాయన, మీరు ప్రత్యేకంగా ఇన్వాల్వ్ అవ్వకపోతే ఎవరు కూడా నేను తెలుసుకోలేరు. మీ చాలినటువంటి కృపనిచ్చి ఆయన ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ ప్రతి ఒక్కరిని మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోవాలి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.